తదుపరి సింహరాశి. సింహరాశి వారికి వ్యవహారాలలో అనుకూలత అనేది ఈ మాసంలో గోచరిస్తూ ఉన్నది. అందువల్ల వాళ్ళు ఏ వ్యవహారంలో ఫలితాలు కావాలన్నా కూడా వారికి మంచి జరిగే అవకాశం చాలా ఉంది. వారు వ్యవహారాలు చక్కగా చేయగలుగుతారు. పెట్టుబడులు పెట్టేటప్పుడు వారు జాగ్రత్తగా ఆలోచించి పెద్ద పెట్టుబడులు అయితే 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయం చేసుకుని పెట్టుబడులు పెట్టవలసిన అవసరం ఉంది. చిన్నవి అయితే పెద్దగా మార్పు ఉండదు కనుక 1-2 రోజుల్లో వచ్చే నష్టాలు ఉన్నా అది పెద్దగా నష్టం అవ్వదు కనుక తగి జాగ్రత్త చూసి పెట్టుబడులు పెట్టడం అనేది ఈ రాశి వారు చేయవలసిన ముఖ్య కార్యక్రమం. ఆరోగ్య విషయంలో వీరు తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వారికంటే వారికి పెద్దవారైన తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే వారి పిల్లల ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. వారు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది కనుక ఆరోగ్య విషయంలో అందరూ శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఎంతైనా ఉంది. దంపతులు సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారు ఈ రాశి వారికి ఈ మాసంలో ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. దంపతులు అన్యోన్యంగా ఉంటారు. సంతానానికి సంబంధించిన విషయం అయితే సంతానానికి సంబంధించి ఈ రాశి వారు మంచిగా ఆలోచించుతున్నారు. వారి పిల్లల గురించి, వారి కాలేజీ సీట్ల గురించి బాగానే ఉంటారు. పిల్లలు అభివృద్ధిలోకి వస్తూనే ఉంటారు. వీరికి ఎటువంటి ఇబ్బందులు లేవు. రవి సింహరాశి అధిపతి కనుక ఈ రాశిలో వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. అయితే వారికి ఎదురయ్యే పోటీ పరీక్షల్లో జాగ్రత్తగా చదివి పరీక్షలు రాసి ఉద్యోగాలు సంపాదించుకోగలగడం ఈ రాశి వారికి ప్రత్యేకత. అట్లాగే ప్రలోభాలు, ఈ రాశి వారికి ప్రలోభాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది కనుక ఈ రాశివారు జాగ్రత్తగా ఉండి ఎటువంటి ప్రలోభాలకి లోనవ్వకుండా జాగ్రత్త పడాలి. అట్లాగే ఎవరికైనా షూరిటీలు ఇచ్చేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలి. ఎందువలనంటే షూరిటీలు వీరు ఇచ్చినాక వాళ్ళు అసలైన వాళ్ళు కట్టకపోతే వీరు కట్టవలసిన అవసరం కష్టపడి కట్టవలసి వస్తుంది కనుక ఎటువంటి ప్రలోభాలకి లోనవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదాయాలు ఖర్చులు వీరికి సరి సమానంగా ఉంటాయి. ఖర్చులకు సరిపడా ఆదాయం వీరికి లభిస్తూ ఉంటుంది. కొత్తగా వ్యాపారాలు చేయదలుచుకున్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందువల్ల ఈ రాశి వారు జాగ్రత్తగా ఏ వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారం చేయదలుచుకున్న వ్యాపారానికి మార్కెట్లో ఎంతవరకు అనుకూలత ఉంది, ఎంత ప్రతికూలత ఉన్నది అనేది ఆలోచించి వీరు వ్యాపారానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాల్సిన జాగ్రత్త ఉన్నది. అట్లాగే కొత్తగా వ్యాపారం ప్రారంభించే వాళ్ళు వారికి అనుకూలంగా ఉందా లేదా, వారు చేయగలిగిన సామర్థ్యం ఉందా లేదా, వారి సామర్థ్యాన్ని వాళ్ళు పరీక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ రాశి వారికి ఈ రాశ్యాధిపతి అయిన రవి తృతీయంలో స్థితి పొంది ఉన్నాడు. చంద్రుడితో కలిసి తృతీయంలో స్థితి పొంది ఉన్నాడు కనుక రవి కొంచెం ఆగ్రహానికి, కొంచెం అహంకారానికి కారకుడు. ఈ రాశి వారికి తృతీయం అంటే తమ్ముళ్ళు చెల్లెళ్ళు అవుతారు. అందువల్ల వారి యందు అహంకారాన్ని చూపించకుండా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. అట్లాగే శుక్రుడు ఆ రాశికి అధిపతి కనుక శుక్రరవులు కలిస్తే మంచి జరుగుతుంది కనుక వీరు జాగ్రత్తగా ఉండి అమ్మవారి ఆరాధన చేయడం చాలా మంచిది. రవి ప్రతికూలంగా లేకుండా అనుకూలంగా ఉండాలంటే విష్ణుమూర్తి ఆరాధన కూడా చాలా ముఖ్యం. అదేవిధంగా వచ్చేది కార్తీక మాసం కనుక విష్ణుమూర్తి ఆలయాల సందర్శన చేయడము, శివాభిషేకాలు చేయడము, అట్లాగే అమ్మవారి ఆరాధన చేయడము ఈ రాశి వారికి ఇంకా అనుకూలతని కలిగిస్తుంది. ఈ రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్య విషయంలో అయినా ఉద్యోగాల విషయంలో అయినా తగు జాగ్రత్తలు తీసుకొని సమయానుకూలంగా దైవ దర్శనాలు చేసుకుంటూ ధార్మికతని పెంపొందించుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తుంది. నవంబరు 2వ తారీఖు నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు కార్తీక మాసం. ఈ మాసం చాలా పుణ్యమైన మాసం. హిందువులందరికీ ఈ మాసం చాలా ముఖ్యమైనది. అన్ని వర్ణాల వారు ఈ మాసంలో ప్రత్యేకంగా స్నానాలు చేసి దీపారాధన చేయడం అనేది తప్పకుండా హిందువులందరూ చేసేటటువంటి ముఖ్యమైన మాసం. ఈ మాసంలో శివారాధన, విష్ణారాధన రెండూ కూడా చాలా ప్రముఖమైనవి. ఏ దేవుడిని ఆరాధించినా ఈ రెండు ఇద్దరు దేవుళ్ళు ఎవరిని ఆరాధించినా ఈ మాసం చాలా ముఖ్యమైనది. అయితే ఈ మాసంలో 4 సోమవారాలు కార్తీక సోమవారాలు ఓపిక ఉన్నవారు, ఉండగలిగిన వారు ఉపవాసం ఉండి సాయంత్రం వరకు శివాభిషేకం చేసుకుని రాత్రి దీపం వెలిగించి నక్షత్రాన్ని చూసి అప్పుడు ఆహారము లేదా భోజనము చేయడం అనేది ఈ మాసం యొక్క ప్రత్యేకత. దీపావళి నుండి ఈ నెలంతా దీపావళిలో మనం దీపాలు వెలిగించి ఇంటి ముందు బయట పెడతాము. అట్లాగే దీపావళి నుంచి కార్తీక మాసం చివరి రోజు వరకు కూడా దీపారాధన ఇంటి ముందు పెట్టడం అనేది మన పూర్వం నుంచి వస్తున్న ఆచారం. అదేవిధంగా ఈ కార్తీక మాసం మొదటి నుంచి కార్తీక మాసం చివరి వరకు తులసి మొక్క పూజ అనేది చాలా ప్రముఖమైన పూజగా ఈ మాసంలో చెప్పవచ్చు. తులసి మొక్క దగ్గర ఉదయం రాత్రి దీపాలను వెలిగించి తులసి మొక్కను పూజ చేయడం ఈ మాసం యొక్క ప్రత్యేకత. కార్తీక మాసంలో దీపదానం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఈ కార్తీక మాసంలో దీపారాధనకు ఉన్నంత ప్రత్యేకత ఏ మాసంలోనూ లేదని చెప్పవచ్చు. ఒకవేళ మనం ఏ కారణం చేతైనా ఈ సంవత్సరంలో ఏ ఒక్కరోజు దీపం పెట్టడం దేవుడి దగ్గర కుదరకపోయినా కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ 365 ఒత్తులు నేతిలో తడిపి తులసమ్మ దగ్గర వెలిగించడము లేదా దేవాలయంలో వెలిగించడం అనేది ఈ చేయడం వల్ల 365 ఒత్తులు వెలిగించి నేతితో తడిపి 365 ఒత్తులు వెలిగించి ఇంట్లో వెలిగించిన, తులసమ్మ దగ్గర వెలిగించిన లేదా దేవాలయంలో వెలిగించినా కూడా వారు ఒక్కరోజు దీపారాధన చేయకపోయినా తప్పును కూడా ఈ 365 ఒత్తులు వెలిగించడం వల్ల ఆ నష్టాన్ని పూడించుకున్నట్టు, నిత్యం దీపారాధన చేసినట్టుగా మన పురాణాల్లో చెప్పడం జరిగింది. అందువల్ల కార్తీక మాసంలో దీపానికి ఉన్నంత ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ప్రతిరోజు దేవారాధన చేయడము, దేవుని దగ్గర దీపం వెలిగించడము, తులసమ్మ దగ్గర దీపం వెలిగించడం అనేది ఈ మాసం యొక్క ప్రత్యేకత. ఈ మాసంలో కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు దేవాలయాల్లో కూడా ఆకాశ దీపం అని వెలిగించుతారు. ఆ దానికి ఆకాశ దీపం అని వెలిగించి పైన ధ్వజస్తంభం పైన ఆ దీపాన్ని వెలిగించుతారు. కార్తీక పౌర్ణమి రోజు అందరూ అన్ని వర్ణాల వారు కూడా ఉపవాసం ఉండి ఆ రోజు శివుణ్ణి, విష్ణుమూర్తిని ప్రార్థన చేసి ఆ కార్తీక మాసం పూర్తిగా రాత్రంతా జాగరణ కూడా చేయగలిగిన వాళ్ళు చేస్తారు. అయితే ఈ మాసంలో విష్ణారాధనకి విష్ణాలయాల్లో ఎంత పూజలు జరుగుతాయో శివాలయంలో కూడా అంత పూజలు జరుగుతాయి. ఏ విష్ణారాధకులైనా శివారాధకులైనా కూడా ఈ మాసాన్ని ప్రత్యేకంగా పూజలు చేయడం అనేది కార్తీక మాసం అన్ని మాసాల్లోకి ఈ మాసంలో చాలా బాగా జరుగుతుంది. వీరు ప్రతిరోజు దీపాన్ని వెలిగించి దైవాన్ని ప్రార్థించడం అనేది ఈ మాసం యొక్క విశిష్టత. అన్ని ఏ వర్ణమయ వారైనా సరే ఈ కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించి పూజలు చేస్తారు. మా హిందువులు అన్నవారు అందరూ కూడా ఈ కార్తీక మాసాన్ని దైవారాధనలోనే గడుపుతారు.